ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. వందవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన వంద. ఈ కీర్తన పేరు స్తుత్యర్పణ కీర్తన, అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కీర్తన. యూదులు బబులోను దేశం నుంచి తిరిగి వచ్చిన తర్వాత రెండవ దేవాలయం జెరుబ్బాబెలు నాయకత్వంలో ఎజ్రా నెహేమియాల కాలంలో నిర్మించబడినటువంటి రెండవ దేవాలయంలో బలులు అర్పణలు అర్పించే సమయంలో ఈ కీర్తన పాడేవారు. సమాధాన బలిని కృతజ్ఞతార్పణగా అర్పించేవారు. దేవుని వద్ద నుండి ప్రత్యేకమైన కృపలు పొందినప్పుడు ఈ అర్పణ అర్పించేవారు. లేవీయ కాండంలో అనేకమైన అర్పణలను గూర్చి వ్రాయిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు ఈ అర్పణను చివరకు ఉంచాడు. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు ఏమి చేస్తాడో గ్రహించినప్పుడు మన హృదయంలో కృతజ్ఞత పొంగి పొర్లుతుంది. మన పాపములు క్షమించబడ్డాయి అనే నిశ్చయత కలిగినప్పుడు నిజమైన కృతజ్ఞతతో మనము దేవుణ్ణి ఆరాధిస్తాం. ఈ కీర్తనలో ఉపదేశపు ప్రతిష్టార్పణ కీర్తనలు ముగుస్తాయన్నమాట. ఈ కీర్తన గ్రంథంలో ఈ కీర్తనతో ఉపదేశపు కీర్తనలు ముగిశాయి. వాటిలో ఒకవైపు సంతోషం, మరొక వైపు మెస్సయ్య రాకడ కొరకు నిరీక్షణ ఇమిడి ఉన్నాయి. అందువలన ఈ కీర్తన కూడా వెయ్యేండ్ల పరిపాలన కొరకు ఎదురు చూస్తున్న ప్రవచనాత్మక కీర్తన. ఈ కీర్తన దేవుని ప్రజలకు చిరపరిచితమైన కీర్తన. చాలామందికి ఈ కీర్తన పూర్తిగా చెబుతారు, చదువుతారు, గుర్తుపెట్టుకుంటారు, కంటత చేస్తారు.
మొదటి రెండు వచనాల్లో దేవుని సన్నిధికి వచ్చుట, ఈ దృశ్యం వెయ్యేండ్ల పాలనలో ఆ దృష్టితో మనం చూస్తే ఈ దృశ్యం వెయ్యేండ్ల పాలనకు సంబంధించింది. స్థలమేమో యెరూషలేములో ఉండే దేవాలయం. సందర్భం ఏంటంటే యేసుక్రీస్తును యాజకుడుగా రాజుగా అభిషేకించుట. ఈ విషయాలు మనం చూస్తాం. యెరూషలేము గుమ్మములు మానవ జాతి అంతా రావడానికి విశాలంగా తెరవబడ్డాయి. చాలా కాలం క్రిందట యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించినప్పుడు దేవాలయపు తెర, అడ్డతెర చిరిగిపోయింది. ఆయన రాజ్యంలో అది పూర్తిగా తీసివేయబడింది. దేవాలయపు ఆవరణలోనికి అందరూ ప్రవేశించవచ్చు. అన్యజనులు, గ్రీకులు, ఐగుప్తీయులు, అష్షూరీయులు ఎవరైనా ఏ ఆటంకం లేకుండా రావచ్చు. రాబోయే రాజు యొక్క పాలనను ఈ కీర్తనకారుడు వివరిస్తా ఉన్నాడు. మొదటి వచనం, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. ప్రఖ్యాతిగాంచిన రాజు యొక్క పట్టాభిషేక సమయంలో ప్రజలు ఆనందంతో కేకలు వేస్తున్నారు. మహాశ్రమల కాలంలో మిగిలి ఉన్న అన్ని జనులతో సహా ఇది ఎంతో గొప్ప ఊరట. క్రూర మృగం, అబద్ధ ప్రవక్త నాశనమవుతారు, వారు పాతాళంలో వేయబడతారు. సాతాను అగాధంలో బంధించబడతాడు. యుద్ధాలు ముగిసిపోతాయి. ఇక ఎడారులు, కరువులు ఇక ఉండవు. చట్ట వ్యతిరేకత, తిరుగుబాటు, అవినీతి ఇక ఉండవు. భూమి మీద నుండి నేరము తొలగిపోతుంది. డాక్టర్లు, నర్సులు, వైద్య విభాగానికి చెందిన వారి అవసరత ఇక ఉండదు. వంద సంవత్సరాల వయస్సు గలవాళ్ళు కూడా యవ్వనస్తుల్లాగానే ఉంటారు. చేతులలో కాళ్లలో మేకులు గుర్తులున్న యేసుక్రీస్తు అనే రాజు వలననే ఇదంతా సాధ్యమవుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యతతో ఉంటాయి.
ఒక సైకిల్ చక్రాన్ని చూడండి, దానికి ఉన్న ఇనప ఊసలన్నీ చక్రం యొక్క కేంద్రానికి దగ్గరగా అతకబడి ఉంటాయి. అయితే అవి అక్కడి నుంచి బయలుదేరి దూరంగా వచ్చి రిమ్ముకు కలపబడతాయి. మొదట్లో అన్నీ ఒకే చోట దగ్గరగా ఉన్నాయి. అయితే అవి రాను రాను దూరంగా వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి ఎందుకంటే పైనున్న రిమ్ము హబ్బుకు దూరంగా ఉంటుంది. అలాగే ప్రపంచ దేశాలు కూడా ఉన్నాయి, వాటికి కేంద్రం అంటూ లేదు. అందువలన అవి ఎటు పడితే అటు వెళ్ళి ఎక్కడో అతుక్కుంటున్నాయి. వాటిని పట్టి ఉంచగలిగిన శక్తివంతమైనటువంటి కేంద్రం లేదు. ప్రతి దేశము తన సరిహద్దులు దాటి అవతలకు వెళ్ళిపోతూ ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు వాటికి కొలతలు, సరిహద్దులు, కేంద్రాలు ఏర్పడతాయి. అందువలన అందరూ కూడా సమాధానము కలిగి ఐక్యతతో జీవిస్తారు. ఆయన చట్టము సరిహద్దులను ఏర్పరుస్తుంది. అందువలన ప్రపంచ దేశాలు ఐక్యతతో ఆ దేవుని సన్నిధికి వస్తాయి. రెండవ వచనం మనం చూస్తే, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి అంటాడు. సన్నిధి అనే మాటకు ముఖము అనే అర్థం కూడా ఉంది. నిజమైన ఆరాధన యొక్క సారాంశం ఏంటంటే ఆయన ముఖ దర్శనము చేయడమే. పాత నిబంధన భక్తుడు దూరము నుండి మాత్రమే ఆయన ఆరాధించగలడు. దేవుని సన్నిధిలోకి కొంతమేర వరకు మాత్రమే వచ్చేవాడు. పరిశుద్ధుడైన దేవునికి పాపి అయిన మనుష్యునికి మధ్య ఎన్నో అడ్డంకులున్నాయి. ప్రత్యక్ష గుడారానికి ఒకే ఒక గుమ్మం ఉండేది. అక్కడ నుండి అందులో నుండి ఆ గుమ్మంలో నుండి బయట ఆవరణంలోనికి ప్రవేశ మార్గం ఉంది. లోపలికి వెళ్ళాక బలిపీఠము మరియు గంగాళం ఉంటాయి. అవి పాపి కడగబడాలి అని బోధిస్తాయి ఆ బలిపీఠం, గంగాళం. అలా ఒక వ్యక్తి బలిపీఠం దగ్గరికి రావచ్చు. యాజకుడైతే తప్ప ఆ తర్వాత ముందుకు ఎవరూ వెళ్ళకూడదు. సాధారణ వ్యక్తి బయట ఆవరణలోనే ఉండాలి. యాజకుడు కొంచెం ముందుకెళ్ళి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి పరిచర్య చేయొచ్చు. అక్కడ దీపవృక్షం, సన్నిధి రొట్టెలు ఉంచు బల్ల ఇవి చూడొచ్చు. అవి దాటి వెళ్ళే అధికారం యాజకుడికి కూడా లేదు. ప్రధాన యాజకుడికి ఒక్కడికే ఉంది. అది కూడా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే భయభక్తులతో అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాలి. అయితే యేసుక్రీస్తు ప్రభు కల్వరిలో ఆయన ఇచ్చినటువంటి, ఆయన చేసినటువంటి బలియాగం ద్వారా ఇదంతా మార్చివేయబడింది.
సంఘయుగంలో ఉన్నటువంటి మనం సరాసరి దేవుని సన్నిధికి వెళ్ళొచ్చు. ఒక చిన్న పిల్లోడి గురించి ఒక కథ ఉంది. ఏంటంటే, ఆ చిన్న అబ్బాయికి ఒక చిన్న అబ్బాయికి రాజుగారిని చూడాలి అనే ఆశ కలిగిందంట. తన గ్రామం నుంచి నడుచుకుంటూ బయలుదేరి నడుచుకుంటూ లండన్ మహానగరానికి వచ్చాడు. తీరా రాజభవనం దగ్గరికి వెళితే రాజభటులు ఆ అబ్బాయిని వెళ్ళనివ్వడం లేదంట. గేటుకు తాళం వేసేసి కాపలా కాస్తున్నారు. అక్కడున్న రాజభటుల్లో ఒక రాజభటుడితో, అయ్యా, నాకు రాజుగారిని చూడాలని ఉంది, ఎంతో ఆశతో ప్రయాసపడి వచ్చాను, ఆ గేటు దగ్గర ఉన్న వాళ్ళు నన్ను వెళ్ళనివ్వట్లేదు, దయచేసి నన్ను పంపించమని చెప్పండి అన్నాడట. అంతా విన్న భటుడు అన్నాడు, నేనేం చేయలేనురా బాబు అని చెప్పేశాడు. ఇంతలో ఒక మంచి దుస్తులు వేసుకున్న ఒక వ్యక్తి ఆ సంభాషణ విని, బాబు నీకేం కావాలి అని అడిగాడంట. ఆ అబ్బాయి అన్నాడు, అయ్యా నాకు రాజుగారిని చూడాలని ఉంది అన్నాడు. అయితే నాతో రా అని ఆ అబ్బాయి చేయి పట్టుకుని నడుస్తూ ఉన్నాడు. ఎవ్వరూ అతన్ని ఆపలేదు, ఎవ్వరూ అతన్ని ఆపలేదు సరిగదా, వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. ఆయన అబ్బాయిని తీసుకుని సరాసరి రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. ఆ తీసుకుని వెళ్ళిన వ్యక్తి ఎవరో తెలుసా? యువరాజు, రాజుగారి సొంత కుమారుడు. అందుకే అతన్ని ఎవ్వరూ ఆటంకపరచలేరు. ఈ దినాన తిరిగి జన్మించిన విశ్వాసి యొక్క జన్మ హక్కు ఇదే. దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మన చెయ్యి పట్టుకుని సరాసరి తండ్రి సముఖానికి మనల్ని తీసుకువెళ్తున్నాడు. అందుకే భక్తుడు అంటున్నాడు, కీర్తనలు పాడుచు ఆయన సన్నిధికి రండి అంటాడు. కీర్తనలు పాడుచు ఆయన సన్నిధికి రండి అంటూ కీర్తనకారుడు మానవులందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. మూడో వచనాన్ని మనం చూస్తే రాజును గూర్చిన సత్యాన్ని కీర్తనకారుడు గ్రహించాడు. ఒకటి ఆయన వ్యక్తిత్వం, ఆయన యొక్క వ్యక్తిత్వం. మూడో వచనాన్ని మనం చూస్తే యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి అంటున్నాడు.
ఆయన దేవుడు, యెహోవా ఎలోహీం అంటారు. అది ఆయన వ్యక్తిత్వం. వెయ్యేండ్ల పరిపాలనలో ఉన్నటువంటి భూమి మీద ఉన్న ప్రజలు నేర్చుకునే మొదటి పాఠం అది. ఇంతవరకు వాళ్ళు దేవుళ్ళు కాని వాటిని, విగ్రహాలను ఆరాధించారు. ఇప్పుడు నిజ దేవుణ్ణి వారు తెలుసుకుంటారు. ఇశ్రాయేలీలను ఆయన తన సార్వభౌమాధికారంతో పునఃస్థాపించి యెహోవాయే దేవుడని తెలుసుకునేలా చేస్తాడు. ఈ మూల సత్యాన్ని మనం గ్రహించకపోతే మిగిలిన సత్యాలను మనం అర్థం చేసుకోలేం. యెహోవా ఎలోహీం అనేది ప్రాథమిక సత్యం. ఆయన సృష్టికర్త అయిన దేవుడు. అయితే పాత నిబంధనలో యెహోవాయే, క్రొత్త నిబంధనలో యేసు. మిగిలిన ఈ పాఠాలన్నీ కూడా ఈ సత్యాన్ని నుంచే మనకు తెలియజేయబడతాయి. సంఘ యుగమున్నటువంటి కాలమంతా ప్రజలు క్రీస్తు దగ్గరకు వచ్చి ఆయనను గూర్చి మరీ ఎక్కువగా తెలుసుకుంటారు. ఆయనను మరింత భయభక్తులతో ఆరాధిస్తారు. రెండవది, కీర్తనకారుడు ఆయన శక్తిని గ్రహించాడు. ఆయన అంటాడు మూడో వచనంలో, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము అంటున్నాడు. మనం ఆయన వారము అంటున్నాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఏర్పరిచాడు. అబ్రహాము అనే ఒక వ్యక్తి ద్వారా ఒక జాతినే సృష్టించాడు. అబ్రహాముకు ఒక్క కుమారుణ్ణిచ్చాడు. ఆ కుమారుని కుమారునికి పన్నెండు మంది కుమారులు ఇచ్చాడు. ఈ పన్నెండు మంది పన్నెండు గోత్రాలకు పితరులయ్యారు. అక్కడ నుండి వారు మహాజనాంగంగా అభివృద్ధి చెందారు. వాళ్ళ బానిసత్వంలో ఉండగా చూసి వారిని విడిపించి కనాను దేశానికి తీసుకుని వచ్చి ఒక ప్రత్యేకమైన జనాంగంగా వారిని చేశాడు. ఈ కీర్తన వ్రాయబడిన సమయానికి వారు చెరలోనికి పోయి చెరగొట్టబడ్డారు. మళ్ళీ రెండవసారి దేవుడు వారిని విడిపించి స్థాపించాడు. వారు మరలా వర్ధిల్లి దేశంలో అభివృద్ధి చెందారు. ఈ మధ్యకాలంలో వారిని మూడవసారి సమకూర్చి స్థాపించాడు. ఇశ్రాయేలీలు స్వదేశానికి తిరిగి వచ్చారు. ఆ దేశం ఇంకా కూడా ప్రారంభ దశలో ఉంది. మహాశ్రమల కాలం వచ్చినప్పుడు ఆయన వారిలోని మస్టును తొలగిస్తాడు. దానికి ముందు ఆయా దేశాల్లో ఉన్నవారు స్వదేశానికి తిరిగి రావాలి. వెయ్యేండ్ల పాలనలో ఇశ్రాయేలు వారు తమ దేవుని గురించి సాక్ష్యం చెబుతారు. ప్రస్తుతం వారు ఇంకా పాఠాన్ని నేర్చుకోలేదు.
తమ మిత్ర దేశాల మీద ఇంకా ఆశలు పెట్టుకుంటున్నారు. తమ ఆయుధాలను, తమకున్నటువంటి పలుకుబడిని వారు చూసి గర్విస్తూ ఉన్నారు. అయితే వెయ్యేండ్ల పరిపాలనలో వారు దేవుని శక్తిని గూర్చి తప్పక తెలుసుకుంటారు. భయభక్తులతో ఆయన ఆరాధిస్తారు. మూడవది, కీర్తనకారుడు ఆయన ఉద్దేశాన్ని గ్రహించాడు. అందుకే మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అంటున్నాడు. ఈ మాట దావీదుకు వ్యక్తిగతంగా తెలుసు. ఇది ఆదరణ కలిగించే సత్యం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని. యేసు ప్రభు ఇశ్రాయేలులకు, సంఘానికి కూడా గొర్రెల కాపరే. అయితే ఇక్కడ ఒక వ్యత్యాసం ఉంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క గొర్రెలుగా క్రైస్తవులు వాక్యం ద్వారా మందగా కూర్చబడ్డారు. యోహాను సువార్త పది పదహారులో అప్పుడు మంద ఒక్కటి కాపరి ఒక్కడి కాపరి ఒక్కడును అగును అన్నారు యేసుక్రీస్తు వారు. ఈ మాట సంఘం కొరకు చెప్పబడిన మాట. మంద కాపరిని బట్టి తెలియబడుతుంది. సంఘము యేసుక్రీస్తు కేంద్రముగా గల మంద. గొర్రెలను ఆయన ఇంకా సమకూర్చుకుంటున్నాడు. ఆయన గొర్రెలు ఆయన దగ్గరకు వస్తాయి. గొర్రెలు ఎప్పుడు కూడా కాపరి చుట్టూ గుమిగూడతాయి. మన కేంద్రమైన యేసు పరలోకంలో ఉన్నారు కనుక మనం పరలోకానికి చెందినవారం. ఇశ్రాయేలీలు మొదటి నుండి ఆయన మందగానే ఉన్నారు. వాళ్ళు ఆయన దొడ్డికి చెందిన గొర్రెలు. యోహాను సువార్త పది పదహారులో యేసుక్రీస్తు వారు ఈ దొడ్డివి కాని గొర్రెలు కలవు అంటే ఇశ్రాయేలీలు ఆయన దొడ్డిలోని గొర్రెలు, సంఘము బయట నుండి వచ్చిన గొర్రెలు. దొడ్డి స్థలాన్ని సూచిస్తుంది. నాలుగు వైపులా గోడలుండి దానికి గుమ్మం ఉంటుంది. దానిని గొర్రెల దొడ్డి అనేవారు. మంద అనేది ఆరు బయట ఉంటుంది. గొర్రెలు శత్రువులకు సులువుగా దొరికిపోతాయి. గొర్రె శత్రువుకి సులువుగా దొరికిపోతుంది, ఎందుకంటే అది నిస్సహాయురాలు, బలమైనది కాదు, వేగంగా పరిగెత్తలేదు, తెలివైంది కాదు, త్వరగా చెరగ త్వరగా చెదిరిపోతుంది. ఇశ్రాయేలు గొర్రె దొడ్డి వాగ్దాన దేశమే. అక్కడ ఉంచి వాటిని కాపాడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. తోడేళ్లు రాకుండా కాపాడే ద్వారం కూడా ఆయనే. ఇశ్రాయేలీలు అనేక దేశాలకు చెదిరిపోయి శత్రువుల చేతిలో నాశనం అవడానికి కారణం వారి పాపాలే. వాళ్ళు దేశ దేశాలకు తోలివేయబడ్డారు.
వారి దొడ్డి అనబడే వాగ్దాన దేశము, దాని యొక్క గోడలు బీటల వారి కూలిపోయాయి. వాళ్ళు దోచుకోబడ్డారు, హింసించబడ్డారు, చంపబడ్డారు, దేశ దేశాలకు తరిమివేయబడ్డారు. దేశ దిమ్మరులుగా వాళ్ళు కాపురలేక, దొడ్డి లేక చల్లా చెదురైపోయారు. చెదరిపోయిన గొర్రెలైన ఇశ్రాయేలును పోగు చేయుట దేవుని యొక్క ఉద్దేశం. ఆయన వారిని సమకూర్చి వారికి కాపరిగా ఉంటాడు. వారు మరి అన్నిటికీ చెదిరిపోరు. ఆయన యందు భయభక్తులు గలవారే ఆయనను స్తుతిస్తారు. ఇంకా నాలుగు ఐదు వచనాలు మనం చూస్తే, దేవాలయమునకు చేరుట, దేవుని స్తుతిస్తూ దేవాలయమునకు చేరుట. చూడండి, ఇక్కడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. యేసుక్రీస్తు ప్రభువారు పట్టాభిషక్తుడై కిరీటాన్ని ధరిస్తాడు. అదే ఈ కీర్తనలో ఇమిడి ఉన్న భావం. అందుకే రాజునకు తగిన మాటలు దీనిలో రాయబడ్డాయి. పన్నెండు గోత్రాల వారు తిరిగి కలుసుకోవాలనే భక్తిగల లేవీని ఆశను మనం ఇక్కడ చూస్తాం, చూడడం లేదు. ఈ కీర్తన దానిని ముందుకు దానిని దాటి ముందుకు వెళతా ఉంది. ఏంటంటే, యెరూషలేము ప్రపంచ రాజధానిగా, ఇస్రాయేలీలు లోక లోకరాజ్యాలన్నిటికీ ప్రధానులుగా ఉంటారనే యెషయా యొక్క దర్శనం, యెషయా ప్రవక్త యొక్క దర్శనం వెయ్యేండ్ల పాలనలో నెరవేరడం మనం చూస్తాం. హెబ్రీ ప్ర హెబ్రీ ప్రజలు క్రొత్త నిబంధనను అమలు చేసే అధికారులుగా, యేసుక్రీస్తు రాజుగా ఉంటారు. ప్రతి జాతి, ప్రతి భాష మాట్లాడే వారందరూ ఆయన మహిమను చూస్తారు. వెయ్యేండ్ల పాలనలో లోకంలోని ప్రజలు యెరూషలేమునకు సంతోషంగా యాత్రలు చేస్తారు. అక్కడ చూడవలసింది ఉంది, నేర్చుకోవలసింది ఎంతో ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉంటారు. పన్నెండు మంది అపోస్తలులు అక్కడ ఉండి వాళ్ళు రాజ్య పరిపాలన చేస్తారు. వెయ్యేండ్ల పరిపాలనలో ప్రజలు దేవాలయానికి రావడం మాత్రమే కాదు, వారు వచ్చి సత్యాన్ని తెలుసుకుంటారు. సత్యం అంటే ఏంటో హెబ్రీ ప్రజలు కూడా తెలుసుకుంటారు. యేసుక్రీస్తు నామాన్ని వారు స్తుతిస్తారు. తరతరాలుగా వారు గ్రహించలేని సత్యాన్ని ఇప్పుడు గ్రహించి స్తుతిస్తారు. ఐదవ వచనంలో మనం చూస్తే ఆయనతో సహవాసం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములకు ఉండును. ఈ కీర్తన సమస్త దేశములతో మొదలై తరతరములు అనే మాటతో ముగుస్తుంది. అన్ని తరాల వారు ఇక నుండి ఆయన మంచితనాన్ని, ఆయన దయను, ఆయన సత్యాన్ని చూస్తారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాలన వెయ్యి సంవత్సరాల వరకు ఉంటుంది.
తరము వెంబడి తరము ఆ ప్రజా సంఖ్యలో చేర్చబడతారు. దేవుడు మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన సత్యము తరతరముల వరకు ఉంటుంది అని వాళ్ళు చెబుతారన్నమాట. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.